क्या बात करना बोलो भाई, थ्री इलेवन सर्वे नंबर पे बात करना ना, आप बात करते करो, आप सदर है, आप करना नहीं, आप करो। मैं क्या आप क्या जी बंद कर दे, तेलुगु इंग्लिश सब चलती है अपने, सब कच्ची पक्की चलती है।
దిల్దార్గంజ్ మస్జిద్కి సంబంధించినటువంటి రుక్మిణి థియేటర్ పక్కన మస్జిద్ అక్సా వక్ఫ్ ల్యాండ్ సర్వే నంబర్ మూడు వందల పదకొండు, దానికి సంబంధించినటువంటి పన్నెండు ఎకరాల ఇరవై ఐదు గుంటల ల్యాండ్, పదమూడు ఎకరాల ఇరవై ఐదు గుంటల ల్యాండ్, దానికి సంబంధించినటువంటి ల్యాండ్ మనీ గతంలో మనం చూసుకుంటే హౌస్ కమిటీ చైర్మన్ గారు బాచెట్టి గోవర్ధన్ గారు, ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్ గారు వారందరూ వచ్చి విజిట్ చేయడం కూడా జరిగింది. మీడియా వాళ్ళకు అందరికీ తెలుసు. మరి ఈ రోజులలో మనం చూసుకుంటే మన నాని అతను అంటే శ్రీ కొత్తపల్లి శ్రీకాంత్ ఉర్ఫ్ నాని, కొత్తపల్లి నరసింహులు వాళ్ళు కలిసి అక్కడ కెమిస్ట్ భవన్ ఉంది, వాళ్ళ ఇళ్ళు ఉన్నాయి. కానీ వాళ్ళ ఇళ్లకు దారి తీసుకుంటూ కూడా అదే లైన్లో అదే సర్వే నెంబర్ నుంచి దారి తీసుకుంటూ మళ్ళీ వాళ్ళు ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎస్పీ గారికి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ మస్జిద్ అక్సా డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో మరి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళపై చర్య తీసుకుంటానని చెప్పారు ఎస్పీ గారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు వక్ఫ్ బోర్డు భూములుగా అయితే ఏమి, ఈరోజు ఎండోమెంట్ భూములు అయితే ఏమి, అనగతకు గురి కావద్దని, ఎటువంటి ఎవరైతే ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేసినా కానీ చట్టపరంగా సీరియస్ గా చర్యలు ఉంటాయని ప్రభుత్వం తెలియజేసుకుంటుంది. ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటూ ఉంటే మళ్ళీ సంగారెడ్డిలో ఈ ఇష్యూ జరగడం చాలా బాధాకరమైనటువంటి ఇష్యూ. ఎందుకంటే ఒక్క ఇంచు భూమి కూడా ఎవరు కబ్జా చేసినా చట్టపరంగా వారిపై చర్య తప్పదు. ఎస్పీ గారికి ఈరోజు కమిటీ ఆధ్వర్యంలో మరి అందరు కలిసి కమ్యూనిటీ ప్రకారంగా, ఎందుకంటే అక్కడ మస్జిద్ ఉంది, అక్కడ కావాల్సినటువంటి కొందరు న్యూసెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మేము మీడియా ద్వారా, ఈరోజు ఆర్ఎస్ఎన్ ఛానల్ ద్వారా, MANJEERA NEWS ద్వారా, ఈరోజు సిటీ ఛానల్ ద్వారా మేము వారికి హెచ్చరిస్తున్నాము, వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు దౌర్జన్యం చేస్తున్నారు అనేది మోపుతున్నారు. దౌర్జన్యం మా మీద చేస్తూ మళ్ళీ ఉల్టా దౌర్జన్యాలు కబ్జాకు ప్రయత్నం చేస్తూ ముస్లింలు ఏదో దౌర్జన్యం చేస్తున్నారు. ముస్లింలు ఎక్కడ దౌర్జన్యం చేస్తలేం, మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఎక్కడైనా కానీ దేశంలో మొత్తం ఈ రోజు జై భీమ్ జై భీమ్ నారా నడుస్తుంది. దాంట్లో భాగంలో ఈ రోజు దళితుల మీద దౌర్జన్యం అని నాని చెప్పేటటువంటి వర్షన్ ఈ రోజు ఎక్కడ దళితులకు ముస్లింలకు సంబంధం లేనటువంటి ఇష్యూ కాదు అది. అది వక్ఫ్ బోర్డ్ లైన్ కి సంబంధించినటువంటి ఇష్యూ. నువ్వు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నావు. మరి ఈ కబ్జాకు ఒక్క అడుగు కూడా కబ్జా చేయనటువంటి విషయం మర్చిపోవద్దు. ఒక్క గజం కూడా నువ్వు కబ్జా చేయన లేని వ్యక్తివి. ఎందుకంటే నువ్వు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నావో, ఏదైతే కుట్రలు చేస్తున్నావో, ఏదైతే గతంలో మనం చూసుకుంటే అక్కడ మస్జిద్ అక్సా కమిటీ అధ్యక్షుని మీద అట్రాసిటీ కేసుకు ప్రయత్నం చేశావు.
అటువంటి చెల్లదు. ఎందుకంటే వాస్తవాలు వాస్తవాలే ఉంటాయి. మళ్ళీ ఇక్కడ దళిత సంఘ నాయకులకు మళ్ళీ ఆర్డీఓ గారి సమక్షంలో కలెక్టర్ గారి కూడా ఇవ్వడం జరిగి జరుగుతుంది. కలెక్టర్ గారు మళ్ళీ ఇంకా రాలేరు. ఎందుకంటే మొత్తం జాయింట్ సర్వే మేము చేయాలనే ఉద్దేశం ఉన్నది. ఎవ్వరు కూడా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తే చాలా సీరియస్ గా పరిణామాలు ఉంటాయని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.